Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సమ్మర్ సీజన్ హాట్ హాట్గా ఉంది, బిజీ బిజీగా ఉందన్నమాట. అంత బిజీ, ఎందుకంటే 28th last లడ్డాలు రాడి చాలా బిజీగా ఉంది. అందుకే వీడియోస్ కూడా చేయలేకపోతున్నా. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే వచ్చి మనం స్ట్రైట్ కట్ పాయింట్ అన్నా, పెన్సిల్ కట్ పాయింట్ అన్నా, ఇంకా మన నైటీ మీద పాయింట్ రావాలన్నా ఈ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. దీని రాను మనం రెండు పీసులు బ్యాక్ పార్ట్ సైజు వేరే కట్ చేసుకోవాలి, లూజ్ ఎక్కువ కట్ చేసుకోవాలి. హిప్ ఉంటుంది కాబట్టి కటింగ్లో తేడా ఉంటుంది, హైట్ కూడా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్ అని పెట్టుకుంటే ముందు ట్రిస్తా జాయిన్ చేసుకుంటారు. ఇది బ్యాక్ పార్ట్ అని ముందు డ్రాయింగ్ చేసుకుంటారు మాస్టర్. ముందు ట్రిస్తా జాయిన్ చేస్తారు అనమాట మనకి. ఎందుకంటే back part length front part length తేడా ఉంటుంది కాబట్టి తేడా అనిపిస్తుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంటుంది కటింగ్లో. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, దీన్ని చూస్తే దీన్ని జాయిన్ చేసుకుంటారు అనమాట. ఇప్పుడైతే trending ఐటమ్ అండి ఇది మనకి. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా నార్మల్ పాయింట్ ఎవరు అడగట్లేదు, పెన్సిల్ కట్ పాయింట్ కానీ స్ట్రైట్ పాయింట్ కానీ అడుగుతున్నారు. ఇదైతే చాలా బాగా వస్తుంది. ఇట్లా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని ముందు మనం కట్ చేసుకునేటప్పుడు రెండు పార్ట్లు వేరు వేరు కట్ చేసుకుంటాం. ముందు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని దానికన్నా 1.5 ఇంచు పెంచి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం అనమాట. లూజులో కూడా తేడా ఉంటుంది కాబట్టి క్రిస్తాలు జాయిన్ చేసేటప్పుడు కూడా తేడా వస్తుంది. కాబట్టి మనం దేనికి దానికి ముందు జాయిన్ చేసుకోవాలి అలా క్రిస్తాన్ని. అట్లా అయిన తర్వాత మనం రెండు పార్ట్స్ని కలుపుకొని మధ్యలో లూజ్ వస్తుంది, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి. ఇట్లా సైడ్ జాయిన్ చేసుకోవాలి. అంటే దీంట్లో వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ పాయింట్ వచ్చేసి రెండు జాయింట్లు రావు, నార్మల్ పాయింట్ లాగా 4 జాయింట్లు వస్తాయి. మొత్తం 4 జాయింట్లు వస్తాయి. అయితే బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఎంత ఎక్కువ అనేది మన కటింగ్లో అయితే మన స్టూడెంట్స్ అన్నీ చెప్తారు, ఎట్లా తీసుకోవాలి, చిస్తా ఎలా తీసుకోవాలి, హిప్ సైజుని బట్టి అనేది మొత్తం మాస్టర్ చెప్తారు. ముందైతే మీరు స్టిచ్చింగ్ చూడండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకి 4 జాయింట్లు వస్తాయి అన్నమాట. అంటే సైడ్ కూడా జాయింట్ వస్తుంది. కొంతమంది కింద కట్టు పెట్టమంటారు ఇట్లా ఎండింగ్లో కట్టు ఉన్నారు చాలా లుక్ ఉంటుంది అనమాట పాయింట్. చూడండి బ్యాక్ పార్ట్ ఒకసారి చూడండి, మాస్టర్ ఎడం చేతి వైపు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి ఎంత తేడా ఉందో. ఎందుకంటే మన లేడీస్ సహజంగా బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందులో కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇటు సైడ్ జాయిన్ చేస్తున్నారు. అంటే మొత్తం 4 జాయింట్లు వస్తాయి ఈ పాయింట్ వచ్చేసి. అంటే కొంతమంది కొత్త కుట్టేటోళ్ళు కన్ఫ్యూజ్ పడతారు అనమాట. పాయింట్ రెండు జాయింట్లు ఉంటాయి కదా, సైడ్ జాయింట్ అట్లా సైడ్ జాయింట్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇది పెన్సిల్ కట్ పాయింట్ కదా, straight cut pencil cut point అంటే 4 జాయింట్లు వస్తాయి అనమాట.
ఇప్పుడు అలా కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కింద అనమాట, కాలు కింద. దీని బట్టమే అవసరం లేదు, దీన్ని పేస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ముందే ఎంత ఫోల్డ్ చేసుకోవాలని టచ్ పెట్టుకుంటాను కదా, అంత ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ బ్యాక్ పార్ట్ హైట్ వేరు ఉంటుంది, లూజ్ వేరు ఉంటుంది. అదొకటి అబ్జర్వేషన్ చేసుకోండి. రిస్తా సెంటర్లో వచ్చిందో రాలేదో చూసేసి చూడండి, అటు రిస్తా రావాలి. రిస్తా వచ్చి చూసుకొని సైడ్ జాయిన్ చేసుకోవాలి మనం. సైడ్ కూడా టచ్ ముందే పెట్టుకుంటాం అనమాట, ఎంత జాయిన్ చేయాలనేది. సైడ్ జాయిన్ చేసినప్పుడు ఎందుకంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే సెంటర్లో చేస్తే సేమ్ రావాలన్నమాట. అలా ఉట్టు పెట్టడం కానీ లూజ్ వచ్చి ఫోల్డింగ్ చేయడం కానీ రావద్దు. ఎందుకంటే కటింగ్లో ఎలాంటి తప్పులు చేస్తే సెంటర్లో చేస్తే అదే ఒకటి కుచ్చు పెడతారు అనమాట, ఎక్కువ తక్కువ వచ్చి. కటింగ్ మంచిగా చేస్తే అక్కడ ఎటువంటి తేడా రాదు, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మనకి ఏంటంటే మన ప్యాటర్న్ బయటకు రావాలంటే దాంట్లో కటింగ్ 70% ఉంటే స్టిచ్చింగ్ కూడా 30% వరకు దాన్ని డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి కటింగ్ మంచిగా చేసుకోండి ప్రొఫెషనల్గా, స్టిచ్చింగ్ మంచిగా చేయండి. కాకపోతే కొంత టైం పట్టిద్దాం, కానీ మంచి నేమ్ వస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి, మాస్టర్ చెయ్యి అనేది ఎట్లా పెడుతుంది అన్నట్టు అలా చూడండి. ఇది డ్రెస్సులు కుట్టేటప్పుడు చాలా విషయాలలో ఇది ఉపయోగిస్తుంటారు చూడండి. అంటే పాదం వెంట చేయి పెడుతుంది అనమాట. ఇప్పుడు మీరు అబ్జర్వేషన్ చేశారో లేదో, మిషన్ క్లాత్ ఎండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త కుట్టు స్టార్ట్ అయ్యేటప్పుడు దారాన్ని బయట మన ఊరు దారం తిరిగిపోవటం ఉండదు మాస్టర్ చేతిలో. ఎందుకంటే వాళ్ళు చూడండి ఈసారి స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదైతే ప్రస్తుతం చూడండి, ఇప్పుడు వెనకాల చేయి పెడుతున్నారు పాదాన్ని తగినట్టు. కుట్టు స్ట్రైట్గా రావటం కోసం అనమాట, లేకపోతే వంపులు వంపులు తిరుగుతుంది అనమాట. చూడండి కుట్టు చూడండి అట్లా అంటే ఎంత మంచిగా వస్తుందో. ఎలాస్టిక్ చేసేటప్పుడు వంపులు వంపులు తిరిగితే ఫినిషింగ్ అనేది రాదు, ఇది అయిపోద్ది. ఇది ఎలాస్టిక్ కోసం కూడా వేరే ఏం లేదు. ఎలాస్టిక్ కోసం ఏరే క్లాత్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పైన 2 ఇంచులు వదులుకుంటే ఎలాస్టిక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత, ఎందుకంటే స్ట్రైట్ పాయింట్ నడుము తీసుకునేటప్పుడు కూడా సేమ్ తీసుకుంటాం అనమాట, కొలత టైట్ జాకెట్ పట్టినట్టే. ఇప్పుడు ఎలాస్టిక్ తీసుకునేటప్పుడు అందరు సరం తీసుకోవాలి అని ఇట్లా ఆరి పట్టాలని చెప్తారు, కానీ ఎలాస్టిక్ వేసే విధానం అది కాదు. ఎలాస్టిక్ నడుము ఖచ్చితంగా ఎంత ఉంటే దానికన్నా 3 ఇంచులు మాత్రమే తక్కువ తీసుకోవాలన్నమాట. 38 ఉంది అనుకోండి, 35 తీసుకోవాలి. అట్లా 3 ఇంచులు తక్కువ తీసుకుంటే ఎలాస్టిక్ అనేది టైట్గా వస్తుంది. అంటే కటింగ్ చేసేటప్పుడు ఎంత పెట్టాలని పెడతారనమాట మాస్టరు. అలా ఇప్పుడు ఎలాస్టిక్ తీసుకుంటే కొంతమంది సరం ఎంత ఉంటే అందులో సరం తీసుకోవాలని చెప్తారు, అది రాను అనమాట. 3 ఇంచులు మనకి నడుము మొత్తం అంటే 3 ఇంచులు తక్కువ తీసుకుంటే సరిపోద్ది.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఎలాస్టిక్ వేయడానికి ముందు జాయిన్ చేసి 1 ఇంచ్ 1 ఇంచ్ పెట్టేసి జాయిన్ చేసుకున్నాను అనమాట ఎలాస్టిక్ని. ఇప్పుడు సెంటర్లో నుంచి ఆ ఇంచు పెట్టిన చోట సెంటర్లో నుంచి చూడండి, సెంటర్ కుట్టు దగ్గర అది పెట్టి జాయిన్ చేసింది పెట్టేసి, అదేమో పాయింట్ అర్జెంట్ ఉంది మాస్టర్ మీకు చూపించాలనేసి తొందర తొందర కుడుతున్నారు అనమాట. నేను అంటే వీడియో తీద్దామని అనుకోలేదు, సెల్ ఫోన్లోనే తీస్తున్నాను వీడియో. ఇది సెంటర్ పాయింట్లో మా స్టూడెంట్ ఉపయోగపడుతుందని తీసా, ఎందుకంటే మంచిగా మీకు కూడా పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఎలాస్టిక్ మీద నుంచి అలా రానిచ్చి కుట్టు అనేది ఎలాస్టిక్ మీద వేయకూడదు. ఇప్పుడు దాని పట్ల నుంచి కుట్టు వేయాలన్నమాట. దాని పట్ల నుంచి కుట్టు వేసుకోవాలి మనం. చూడండి, ఎలాస్టిక్ మీద రావద్దని చెప్తున్నాను మాస్టర్, పట్ల నుంచి వేయాలని. ఎందుకంటే చిన్న చిన్న తప్పులు చేస్తాం అనమాట మనం తెలియక. అందరైతే నాకు రోజు 10 ఫోన్లైనా వస్తున్నాయి అనమాట. అట్లా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఇప్పుడు అట్లా సమ్మర్లో ఖాళీగా ఉన్నాం అట్లా మేము నేర్చుకోవాలని ఉంది అట్లా. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి, చాలా ఫ్రీ ఉంటాం అట్లా నేర్పించండి అట్లా. కొంతమంది టీచర్స్ మాట ఇప్పుడు ఫ్రీ టైం మేడం మీరు చెప్పండి మేడం, క్లాసులు కండక్ట్ చేయండి మేడం అని అడుగుతున్నారు. అందరికైతే thanks అండి, ఇంత రెస్పాన్స్ ఇచ్చిన మీ అందరికైతే thanks అండి. నేను నెక్స్ట్ బ్యాచ్ అయితే May 5th అనుకుంటున్నాను అనమాట. May 5th నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి, ఎలాస్టిక్ వేసేటప్పుడు కొంతవరకు ఏం ప్రాబ్లం రాదనమాట, క్లాత్ స్ట్రైట్గా వస్తాయి. ఎందుకంటే మనం ఎలాస్టిక్ నడుము రౌండ్ తక్కువ తీసుకున్నారు, కొంత దూరం పోయిన తర్వాత మన ఎలాస్టిక్ అనేది క్లాత్ అనేది స్ట్రైట్గా రాదు. చూడండి ఒకసారి, ఎందుకంటే మనం ఎలాస్టిక్ తక్కువ క్లాత్ ఎక్కువ ఉంది కదా, అందుకోసం స్ట్రైట్గా రాదు. అండ్ చూడండి, ఇప్పుడు ఎలాస్టిక్ అంత ఉంది, క్లాత్ ఎంత ఎక్కువ ఉందో చూడండి. అందుకోసమే మనం ఎలాస్టిక్ని లూజ్ చేసుకోవాలన్నమాట, పద్ధతిలో లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకోవడం కూడా ఎలా ఉండాలంటే చూపిస్తారు మాస్టర్. చూడండి, ఏ కుట్టు చేయాలి ఆ కుట్టు రావాలి, కుట్టు క్రాస్ రావద్దు అన్నమాట. మనం వేస్తే ఎలాస్టిక్ వేస్తే కుట్టు ఓ చోట ఉంటుంది, క్లాత్ ఓ చోట ఉంటుంది, క్రాస్ వచ్చేస్తుంది. అలా రాదు. చూడండి, ఎక్కువైన క్లాత్ని ఫోల్డింగ్ పెట్టారు కొంచెం ఎక్కువైతే. ఇప్పుడు ఆ ఎక్కువైందని చూడండి ఎంత చిన్నగా తీసుకుంటున్నారు, అది వెనక్కి పోనిస్తున్నారు ఆ ముడత మొత్తం. ఎందుకంటే ఎలాస్టిక్ ఇట్లా క్రాస్ లేకుండా మంచిగా రావడం కోసం. మీరు కూడా ట్రై చేయండి అండి. మీ పిల్లలు నైట్ మీద పాయింట్ కానీ ఇదే ఫార్ములా స్ట్రైట్ కట్ పాయింట్ ఇప్పుడు అందరు trending లో ఉందన్నమాట. పెన్సిల్ కట్ రావాలి, స్ట్రైట్ కట్ రావాలని అడుగుతున్నారు. మీరు కూడా నేర్చుకోండి, చాలా బాగుంటుందండి. ముందు ముందు ఏ అవకాశాలు ఉండవండి. ఎందుకంటే ఒక క్లాసు చెప్పించాలి మాస్టర్తో, 5 క్లాసులు కంప్లీట్ చేయాలంటే నేను ఎక్స్పెన్స్ అమౌంట్ ఇవ్వాలండి. అంత అమౌంట్ అంటే మీరు సర్టెన్ మెంబర్స్ జాయిన్ అయితేనే నేను ఆ అమౌంట్ ఇవ్వగలుగుతాను, లేకపోతే ఇవ్వలేను. నేను కూడా క్లాస్ కండక్ట్ చేయలేనండి. ఎవరైనా అంటే మిడిల్ ఉంటే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
క్లాసులు అయితే చాలా చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అనమాట. మాస్టర్ క్లాస్లో చేరకపోతే మాకు ఇన్ని టిప్స్ తెలిసే రావు అని అంటున్నారు. ముఖ్యంగా క్రాస్ కటింగ్లో అంత అనిపించలేదు అని అందరు చెప్తున్నారు. బోట్ నెట్ను ప్రిన్స్ కట్ అయితే మాస్టర్ సూపర్ అని చెప్తున్నారండి. 3000 ఫీజులు ఇన్ని కవర్ చేయటం అనేది నాకు కూడా చాలా కష్టమైన పని అండి. ఎందుకంటే మనం ఒకటి మెజర్మెంట్ ఇచ్చుకోవాలి, ప్లస్ నెట్ ఇంటర్నెట్లో చేసే అంటే మనం చేసిన తర్వాత వీడియోలు అన్నీ మీకు పంపించాలి కదా, అన్నిటి నా ఎక్స్పెన్సివ్ ఖర్చులు అవుతాయండి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి పాయింట్లు మాస్టర్ దగ్గర తెలుసుకోండి. ఇప్పుడు అట్లా టైట్ పట్టి కుట్టేస్తా, టైట్ పడుతుంది చూడండి, టైట్గా పట్టేసి కుట్టేస్తాను అనమాట. ఇలా పాయింట్ రెడీ అయిపోయింది. ఎంత కుట్టాను మాస్టర్ వచ్చేసి 15 మినిట్స్ కూడా పట్టలేదు మాస్టర్ కుట్టానికి అయితే. వీడియో తీయాలని అంత టైం కానీ మన పని వచ్చి ఉంటే 15 మినిట్స్ కూడా పట్టలేదండి మాస్టర్ అయితే. ఓకేనండి, నా వీడియోస్ని చూస్తారు, మంచిగా ఆదరిస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. నేను అనుకున్న దాంట్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు. దానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friend.